Welcome to R S R news.
First యాభై వేలు నేను అనౌన్స్ చేస్తున్నాను. ఇది ఏదో రకంగా దాన్ని మళ్ళీ రీకనెక్ట్ చేసి వారికి ఎలక్ట్రిసిటీ ఇప్పించేదానికి ఇచ్చేయమన్నారు.
మన సభ్యులందరినీ ఉద్దేశించి నూతన అధ్యక్షులు శ్రీ కోనే సీతారామారావు గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
స్వాగతాంజలు. నేను ఏదైతే ప్రమాణం చేశానో యాభై వేల రూపాయలు ఎలక్ట్రిసిటీ సర్వీస్ పునరుద్ధరణ కోసం నా వంతు ఆర్థిక సహాయాన్ని ఈ సభాముఖంగా మన ప్రెసిడెంట్ గారి చేతికి అందజేస్తున్నాను. స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా నారాయణ, ఏమి నారాయణ కమియా, ధీరుడు దత్తుడు, బార్ అసోసియేషన్ దత్తుడు, ఆయన తన వంతుగా ఈ ఎలక్ట్రిసిటీ పునరుద్ధరణ సర్వీస్ పునరుద్ధరణ కోసం ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారు. అది కూడా వారి చేతుల మీదుగా మన ప్రెసిడెంట్ గారి చేతికి అందజేస్తున్నాము. బహు ధన్యవాదాలు అందరికీ. కానీ ఇందాక మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్లుగానే బాధ్యత పెరిగినది, గుర్తెరిగి మనవలెను.
Time I was elected as president. Last year I was elected as unanimously, and this time there is a triangle fight. Even though I got one hundred seventy votes majority. Likewise, the other members who have elected for the other posts also got some, one our vice president got more than two hundred majority. That shows the love and affection, your love and affection to our team. Ours is a very strong team, sir. I assure you, uh, we, we all work together for the development and welfare of the bar association. And another thing is, we are going to settle the electricity problem of our bar association within one week. Just now,
Eluru న్యాయవాద సంఘ అధ్యక్షుడిగా
ఏలూరు న్యాయవాద సంఘ అధ్యక్షుడిగా
సంఘ నియమ నిబంధనలు పాటిస్తూ
సంఘ నియమ నిబంధనలు పాటిస్తూ రాజ్యాంగబద్ధంగా
రాజ్యాంగబద్ధంగా రాగద్వేషాలకు అతీతంగా
రాగద్వేషాలకు అతీతంగా నిష్కళంకంగా నిష్కళంకంగా
నిష్కలంకంగా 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 నిష్పక్షపాత వైఖరితో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా సంఘ సభ్యుల సమస్యల పరిష్కారానికి
నిష్పక్షపాత వైఖరితో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా సంఘ సంస్థల సంస్థల పరిష్కారానికి సంఘ అభివృద్ధికి
సంఘ అభివృద్ధికి సభ్యుల సంక్షేమానికి
సభ్యుల సంక్షేమానికి
సంఘ కార్యవర్గ సభ్యుల సమ్మతితో కార్యవర్గ సభ్యుల సమ్మతితో సంపూర్ణ కృషి చేస్తానని
సంఘ కార్యవర్గ సభ్యుల సంస్థతో సంపూర్ణ కృషి చేస్తానని
నా ఇష్టదైవం సాక్షిగా
నా తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. నా బాధ్యతలను
నా బాధ్యతను
కర్మణ వాచ మనస్తో వాచ కర్మణ వాచ మనస చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని తెలియపరుస్తూ ప్రతిష్టాకరమైన సంఘ అధ్యక్షునిగా బాధ్యతలు బాధ్యతలు ప్రతిష్టాకరమైన సంఘ అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
కర్మణ వాచ మనస చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని తెలియపరుస్తూ ప్రతిష్టాత్మకమైన సంఘ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. Chief Election Commissioner M V Narayana Raju గారు, స్టీఫెన్ సుధీర్ గారు and his team on the dais, and my colleague advocates, friends, media, very good afternoon to all. నేను మీ ఆదరాభిమానాలు చూసి నాకైతే మాటలు రావటం లేదు. నా మీద చాలా చాలా ఈ సంవత్సరం సంవత్సరం అంటే మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు చాలా బాధ్యత నా మీద మీరు ఇంత ఆప్యాయత చూపిస్తున్నట్టే బాధ్యత కూడా వేసినట్లే, అది నేను స్వీకరిస్తున్నాను. And my first of all I thanks to Chief Election Commissioner M V Narayana Raju గారు, స్టీఫెన్ సుధీర్ గారు, సోమశెట్టి శ్రీనివాస్ శ్రీనివాసులు గారు, కారంశెట్టి రమేష్ గారు, ఆదిత్య శ్రీనివాస్ గారు, నాగరాజ్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు. They have conducted the election in a peaceful manner and in a very good atmosphere. And my another thing is, ours is a good old bar association and